ఎన్నికల ఫలితాలపై ప్రముఖ జ్యోతిష్యుడు వేణుస్వామి వీడియో విడుదల చేశారు. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా నా అంచనా ప్రకారం ఎవరు గెలుస్తారో చెప్పాను. దేశంలో మోదీ ప్రభావం తగ్గుతుందని చెప్పాను. అది జరిగింది. అలాగే ఆంధ్రాలో జగన్మోహన్ రెడ్డి గెలుస్తారని భావించాను. ఈ విషయంలో నా లెక్క తప్పింది. నాకున్న పరిజ్ఞానం, విద్యను అనుసరించి నా అభిప్రాయాన్ని వెల్లడించాను. పోటీ చేసిన వారి జాతకాన్ని ఆధారంగా చేసుకుని ఫలితాలను చెప్పాను. ఆంధ్రప్రదేశ్ విషయంలో నేను చెప్పింది 100% తప్పని అంగీకరిస్తున్నాను అని ఆ వీడియోలో వేణుస్వామి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ విషయంలో తాను అనుకున్న లెక్క తప్పిందన్నారు. ఎన్నికల ఫలితాల్లో కూటమి అఖండ విజయం దిశగా దూసుకుపోతుండటంతో ఆయన తన అంచనాలు తప్పాయని వివరణిస్తూ వీడియో విడుదల చేశారు. ఇటీవల వేణుస్వామి ఓ ప్రముఖ ఛానల్కు ఇంటర్వ్యూ ఇస్తూ జగన్ మరోసారి సీఎం అవుతారని చెప్పిన విషయం తెలిసిందే. ఈ విషయంలో వేణుస్వామి నెటిజన్ల నుంచి పలు విమర్శలను ఎదుర్కొన్నారు. ఎగ్జిట్ పోల్స్ వెలువడిన తర్వాత కూడా వాటిని తప్పుపడుతూ కామెంట్స్ చేశారు.